ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా. దేశ భాషలు రూపురేఖలు మతభేదాలెన్నున్నా మనమంతా ఒకటే రన్నా, మనమంతా ఒకటే రన్నా. హిమగిరి కొండలు మనవే హిందూ సాగరం పచ్చని బంగారు లెక్కకు మించిన మనది విశాల భారతం బోలో వందే మాతరం, మనది విశాల భారతం బోలో వందే మాతరం.
మనవే, మనదే మనదే, భూములు మనవే, భాషలు మనవే,
ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా. దేశ భాషలు రూపురేఖలు మతభేదాలెన్నున్నా మనమంతా ఒకటే రన్నా, మనమంతా ఒకటే రన్నా. కొంత లాభమును మరిచి సాగర భేదములు మరిచి కరువు పీడితుల చూడు వరద బాధితుల చూడు గలుగును సస్యశ్యామలం సుజలాం సుఫలాం మాతరం, కలుగును సస్యశ్యామలం సుజలాం సుఫలాం మాతరం.
హోయ్ హోయ్, హోయ్ హోయ్, హోయ్ హోయ్, హోయ్ హోయ్,
ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా. దేశ భాషలు రూపురేఖలు మతభేదాలెన్నున్నా మనమంతా ఒకటే రన్నా, మనమంతా ఒకటే రన్నా, మనమంతా ఒకటే రన్నా.